స్థలం కబ్జాపై జరిగిన వివాదం గత ఎమ్మెల్యే ఎన్నికల్లో ఫ్లాట్ ప్రభావం కొంతవరకు పడి రాజకీయాల్లో మార్పు వచ్చింది. ఇది కొంతమంది రాజకీయ నాయకుల విశ్లేషణ. నేడు అదే ఫ్లాట్ కబ్జాల వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. అన్ని హక్కులు తనకే ఉన్నాయని, కోర్టు ద్వారా ఇంజెక్షన్ ఆర్డర్ వచ్చిందని ఆ ఫ్లాట్లను స్వాధీనం చేసుకోవడానికి నేడు వెళ్లడంతో ఆ ఫ్లాట్ వివాదం తాండూరులో మరోమారు రచ్చరచ్చగా మొదలైంది. రెండు వర్గాల మధ్య వివాదాలు తలెత్తాయి. దీంతో ఆ వివాదం తాండూరు డీఎస్పీ కార్యాలయానికి చేరింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. తాండూరు పట్టణ శివారు హైదరాబాద్ రోడ్డు మార్గంలో సర్వే నెంబర్ 5 నందు తాండూరు పట్టణానికి చెందిన వ్యాపారవేత్త కటకం వీరేందర్ వారి అన్న ఇద్దరు కలిసి 760 స్థలాన్ని 2015లో కొనుగోలు చేశారు. కొన్న తర్వాత అక్కడ కొన్ని నెలలకు ఒక బోరు వేయడంతో ఆ స్థలం మాదే అని పట్టణానికి చెందిన మాజీ కౌన్సిలర్ ఇర్ఫాన్ ఆ స్థలం జీపీఏ హోల్డర్ నేను అని పేర్కొంటూ ఆ స్థలంను కబ్జా చేశారని కొనుగోలుదారులైన కటకం వీరేందర్పై పోలీస్ స్టేషన్లో అప్పట్లో కేసు నమోదు చేశారు. దీంతో ఈ బుధవారం కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉండటంతో కటకం వీరేందర్ తన స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు వెళ్లాడు. దీంతో వీరేందర్కి చెందిన కొంతమంది, మరో వర్గంకు చెందిన కొంతమంది మధ్య తీవ్ర వాగ్వాదం జరగడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి ఇరు వర్గాలను పంపించారు. ఈ విషయంపై తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఇరు వర్గాలు ఇర్ఫాన్ వారి అనుచరులు మరియు వీరేందర్ అనుచరులు డీఎస్పీ ముందు వాదోపవాదాలు వినిపించారు. అనంతరం వీరేందర్ మీడియాతో మాట్లాడారు. ఇదిలా ఉండగా తాండూరులో జరుగుతున్న ఫ్లాట్స్ భూ విషయంలో పలు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, మేధావులు పలు వాదనలు వినిపిస్తున్నారు. తాండూరులో కొంతమంది జీపీఏ హోల్డర్స్ అని హక్కు లేకున్నా కూడా తమే హక్కుదారులమని బ్లూ ప్లాట్లపై పంచాయతీలు పెడుతూ భూ వివాదాలు సృష్టిస్తున్నారని అంటున్నారు. నిజమైన హక్కుదారులు మాత్రం ఇప్పటి వరకు కూడా తెరమీదికి తీసుకురాకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి జీపీఏపై ప్రభుత్వం చట్టాలను తీసుకురావాలని అంటున్నారు.
గతంలో అదే ప్లాట్ మీద వచ్చినప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యింది.
ఎంత ప్రైమ్?
ఏది డేట్? 17/6/20, అది 23లో అయింది. 15/7/23లో అయింది అది. అట్లా మళ్ళీ తర్వాత గవర్నమెంట్ నుంచి అది ఆయన కూడా ఇచ్చుకున్నాడు, వీరేంద్ర అన్న కూడా ఇచ్చుకున్నాడు. ఏమో సర్వే నెంబర్ 5లో ఉన్నదని చెప్పి. అయితే ఏం చేసిండు, సర్వే కండక్ట్ చేసిండు డిపార్ట్మెంట్ నుంచి. అప్పుడు జస్ట్
ఎప్పుడు, ఏ సంవత్సరం?
సర్వే రిపోర్ట్ పంచనామా అయింది, అంతా అయిన తర్వాత ఈ ప్లాట్ ఏదైతే తేలిందో 51లో ఉన్నదని చెప్పి తేలింది. మల్రెడ్డిపల్లి విలేజ్ అది కూడా. ఆయన సర్వే నెంబర్ 5 షైపూర్ విలేజ్.
5 Saipur, 51 Malredpalli.
అప్పుడు జీపీఓలో రజాక్ భాయ్ ఉంటా, రజాక్ భాయ్ ఉమ్రాకు పోయిండు.
ఓకే.
ఉమ్రాకు పోయిండు, ఫోన్ మీద చెప్పిండు, అయ్యే జరా ఏది ఉన్నది జరా సార్ వాళ్ళకు చెప్పండి ఉన్నదని. ఆడ ఉన్నది కదా సౌదీలో జీపీఓలో.
ఇది 51 మల్లెటిపల్లి ఉందా?
51 మల్రెడ్డిపల్లి. అది ఆ ప్లేస్ ఏదైతే వర్క్ నడుస్తుందో ఇప్పుడు ఆయన ట్రెస్పాస్ అయింది వీళ్ళు. అది దాదాపు ఒక 100, 150 మంది ఉన్నారు వాళ్ళు. అందరు మ్యాక్సిమం తీసుకొచ్చి డామినేషన్ చేసుకుంటూ పొజిషన్లో టిల్ డేట్ వరకు పట్టేదారు 12 acres 30 by 30 గుంట పట్టేదారు 51లో పట్టేదారు తరఫున జీపీఏ రజాక్ భాయ్ గారు.
Razak.
SA Rahman, SA Rahman son of SA Hakeem,
SA Rahman.
son of Hakeem.
Akhil.
GPA Razaka?
Razak.
అది ఇంకా ఎన్ని గజాలు అండి అది?
సార్కు చెప్పినప్పుడు ఇది ఉన్నది అని చెప్పి. ఆ?
ఎన్ని గజాలు?
అది 12 గుంటాస్ ఉంది భూమి.
12 గుంటలు.
రిమైనింగ్ ల్యాండ్ 51లో రిమైనింగ్ ల్యాండ్ ఏదైతే పార్ట్ ఉందో, ఆయన ఇంతకుముందు గతంలో కూడా రజాక్ భాయ్ మీద కంప్లైంట్ ఇచ్చిండు వీరేంద్ర అన్న, 5 ఇది సర్వే నెంబర్ 5 నా ప్లాట్ అని చెప్పి. అయితే 5 51 తేలాలంటే ఏం చేయాలంటే ఉన్న అప్పుడు అధికారులు ఉన్న పోలీసు డిపార్ట్మెంట్ ఉండే కదా, సబ్ రిజిస్టర్ కానీ వీళ్ళు కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళు పర్మిషన్ పెట్టుకుంటే కూడా రెండుసార్లు ఈ 5 కిందికి రాదు, 51 కిందికి వస్తా అని చెప్పి రిజెక్ట్ కూడా చేసింది. మాట్లాడేది పోతుంది.
12 ఎకర్స్ ఉంది.
ఇప్పుడు అంతా జరుగుతున్నా, మీరు ఎందుకు అక్కడ ఉండలేకపోతున్నారు? ఎందుకు కట్టుకోలేకపోతున్నారు?
150 మెంబర్స్, 200 మెంబర్స్ జమ చేసుకొని చేస్తే దానికి క్రిమినల్ యాక్టివిటీస్ మనకు అవసరం లేదు. ఏమైనా ఉంటే న్యాయం ఉంది, చట్టపరంగా పోవాల్సిన పని మనది, చట్టపరంగా పోవాలి అంతే. నేను కూడా ఇప్పుడు కాల్ ఫ్రాక్చర్, నేను డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళి సార్ దగ్గర వచ్చిన.
ఇప్పుడు డాక్యుమెంట్ చూపించారా, ఏమైనా కంప్లైంట్ కూడా ఇచ్చారా?
అన్నీ చూపించినాము, సార్ చూపించిండు, చూసిండు, కంప్లైంట్ కూడా ఇప్పుడు ఇచ్చినాము.
ఇచ్చిండ్రా?
ఏమని ఇచ్చారు?
ఇప్పుడు జస్ట్ ఇస్తాం.
ఏమని?
మళ్ళీ ట్రెస్ పాస్ అయింది అనుకో, మళ్ళీ ఒక్కసారి ఛార్జ్ వేసింది కదా, ట్రెస్ పాస్ కేసు ఉంటే మళ్ళీ అదే ల్యాండ్ సేమ్ ట్రెస్ పాస్ అయింది.
అబ్దుల్ రెహమాన్ అనేట ఆయన మన తాండూరు మినిస్టర్ చందు మహారాజ్ గారి భార్య సరోజినీ దేవి గారి పేరు మీద 4 ఎకరాల 37 గుంటల్లో 1 ఎకరా 37 గుంటలు 5 నెంబర్ సర్వే నెంబర్లో కొన్నాడు. అది మన మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి భర్త వెంకటయ్య గారు కొంటే అది మేము కొన్నాము. దాదాపు 30 89 డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్ మన దగ్గర ఉన్నది.
రైమాను చెప్పు, రైమాను భార్యకు
రెహమాను గారికి అమ్మింది, భార్యకు సరోజినీ దేవికి అమ్మింది 1 ఎకరా 37 గుంటలు.
ఆమె ప్లాటింగ్ చేసి,
ఆమె ప్లాటింగ్ చేసిన దాని లోపల ప్లాట్ నంబర్ 1 కోట్రికి ధనలక్ష్మి అంటే పద్మాసేట్ భార్య పేరు మీద అమ్మారు. అది నేను కొనుక్కున్నాను.
కోటికి వెంకటయ్య సేటు తమ్ముడు.
కోట్రికి వెంకటేశ్వర తమ్ముడు పద్మాసేట్ భార్య పేరు మీద ధనలక్ష్మి పేరు మీద నేను కొన్నాను ఇది ఈ ప్లాట్.
ఇది వీళ్ళ కొన్న డాక్యుమెంట్.
నేను కొన్న ప్లాటు మా అన్న పేరు మా నా పేరు కలిపి ఒక డాక్యుమెంట్ ప్లాట్ నెంబర్ 1ని రెండు భాగాలుగా చేసి నేను రిజిస్ట్రేషన్ చేసుకున్న సేల్ డీడ్లు 7. ఇవి మా ఎల్ఆర్ఎస్ కూడా మొత్తం కట్టిందే ఉన్నది. ఎల్ఆర్ఎస్ మున్సిపల్ది ఎల్ఆర్ఎస్ కూడా అయిపోయింది. దానికి మనకు కోర్టు లోపల ఇంజక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. ఎప్పుడు మన 28 జూన్లోనే మనకి ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. కోర్టులో ఉన్నది. నాకు ఏమంటారు, డాక్యుమెంట్ పరంగా మనకు ఇచ్చిన నేను కొన్న ల్యాండ్ నా సర్వే నంబర్లో నేనున్నా. వాళ్ళు ఏదో కావాలని కన్స్ట్రక్షన్ లేదని ఏదో ఒకటి సృష్టించాలనే ఉద్దేశంతో 51 వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్తున్నారు వాళ్ళు. అంతకు మించి ఏం లేదు, ఎటువంటి పేపర్ లేదు. 2015లో నేను కొన్నా, 2018లో నేను వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నామని చెప్తారు, జీపీఏ చేసుకున్నామంటారు, ఏమేమో చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారం లేదు.
వాళ్ళు తెలియజేస్తారు.
ఇప్పుడు ఓనర్ రావాలి మధ్యలో ఏదో ఒకటి ఊరికనే మాట్లాడు.
ఓనర్ లేనిది ఇప్పుడు ఎవరో మనం నేను ఈయన గురించి ఆయన గురించి ఆయన వచ్చి తప్పుడు సంకేతాలు ఎవరు కూడా ఒక ఇప్పుడు ఎమ్మెల్యే గారు తమ్ముడు వచ్చి ఇన్వాల్వ్మెంట్ అయిందంటే ఒకరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా మాకు న్యాయం జరగాలని వస్తారు కాబట్టి ఎవరికి కూడా న్యాయం జరుగుతుంది.
ఎవరు కావాలి?
అన్యాయం ఎవరికి జరగదు తాండూరులో. ఇప్పుడు ఎవరివైతే ప్లాట్
అన్న, మీ మీద
వాళ్ళు ఖాళీ ట్రెస్పాస్ కేసు అంటే మేము అక్కడ బోరింగ్ 1 ఇయర్ కింద వేసినప్పుడే కావాలని కేసు వేసిండ్రు. అది అంతవరకే ఉంది అంతే. 1 ఇయర్ నుంచి మరి ఎందుకు ఊరుకున్నారు మరి ఇంతవరకు?
ఇప్పుడు లింకు డాక్యుమెంట్
ఉన్నాయి, 30 సంవత్సరాల నుంచి లింక్ డాక్యుమెంట్స్. వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ తెస్తే అయిపోతాయి కదా.
ఇప్పుడు ఇట్లా తెచ్చి చూపిస్తే అయిపోతుంది కదా.
చూపిస్తే లింక్ డాక్యుమెంట్ నా మీ వాళ్ళది ఏముంటే చూపిమని అంతే.
మీకు ఏదన్నా పేపర్లు తెచ్చి ఇది నాది ఉన్నదని ఆయన అనాలి. ఎవరు ఎందుకు ఒకరిని బదనాం చేసుడు ఎందుకు? ఇప్పుడు కష్టపడి మీ అసంటోళ్ళే ఒక ప్లాట్ కొంటారు. సర్వే నంబర్ అంతా కూడా మనం ఇది చేయం, సర్వే చేయం కదా. ప్లాట్లు 30 అవుతాయి, 30 అవుతాయి. 30లో ఒక ప్లాట్ అనేది 200 గజాలది నీకు చూపించినప్పుడు అది అద్దులు ఆజుబాజుల ప్లాట్ల నంబర్ వేస్తాం అంతే తప్పించి టోటల్ సర్వే చేసి ఇదే ప్లాట్ మిగిలింది అనడం తప్పు. అది రోడ్లలో కూడా పోయి ఉంటుంది వాళ్ళ ల్యాండు. గతంలో 80 ఫీట్లున్న హైదరాబాద్ రోడ్డు ఈరోజు 150 అయింది. 150 నుండి అప్పుడు సింగిల్ రోడ్డు, 90లో సింగిల్ రోడ్డు, ఇప్పుడు డబల్ రోడ్ అయి 4 లైన్ అవుతున్నది. ఆ 4 లైన్లో జరిగిండొచ్చు అక్కడ అద్దులు బద్దులు వాళ్ళ రోడ్లు వెళ్ళిపోయి ఉంటాయి. ఎందుకంటే సబ్ స్టేషన్కి వెళ్ళి సబ్ స్టేషన్ ముందల నుంచి ఇక్కడ దాకా వాళ్ళ సర్వే నెంబర్ వస్తుంది 51. ఆ రోడ్ నంబర్ ప్రకారంగా రోడ్లలో పోయి ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఓనర్ వచ్చి సర్వే చేసి వీళ్ళు కడుతున్నారు, కట్టినప్పుడు దాన్ని కూడా వాళ్ళు ఏదన్నా ఉంటే ఇంజెక్షన్ ఆర్డర్ క్యాన్సిల్ చేసి అది వాళ్ళు కూడా ఆక్యుపై చేసుకోవచ్చు స్వతహాగా ఉంటే. ఓనర్ వచ్చి చూపిస్తే కరెక్ట్ ఉంటుందని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనేటైనా నీకు మంచి చేయొచ్చు, నాకు మంచి చేయొచ్చు, ఎవరికైనా మంచి చేయొచ్చు. ఇప్పుడు ఆపద ఉన్నోడు ఎవరన్నా వాళ్ళ ఆపద కోసం వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు అరే మంచి ఇప్పుడు అన్నకి ఈ పని ఉన్నది ఆఫీసర్ చెప్పంటే చెప్తారు ఎవరే కానీ లీడర్. ఈడ వచ్చిన తర్వాత ఒక లీడర్ని బదనాం చేయకుండా గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఏం జరుగుతున్నదో మీ అందరికీ కూడా తెలుసు. తాండూరులో ఎన్ని ఎన్ని ల్యాండ్లు అన్యాక్రాంతమైంది, ఎన్ని ల్యాండ్లలో ఇన్వాల్వ్మెంట్ అయినరు గత లీడర్లు. ఈరోజు అంటున్న మాటలు వాళ్ళు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మాట్లాడడం సబాబు కాదని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కడు కూడా చిన్న రావచ్చు, పెద్ద రావచ్చు, మాకు అన్యాయం జరిగింది న్యాయం చేయమంటని అడుగుతారు. అడిగినప్పుడు దానికి చెప్పడం తప్పు అయితే అందరు తప్పు చేసినట్టే. ఒక ఆరు కాబట్టి చెప్పమంటారు. ఒక మీడియా వాళ్ళు రాండి అన్న గీడ సమస్య వస్తున్నదంటే మీరు కూడా వస్తారు. ఇప్పుడు మీరు అందరూ ఎందుకు వచ్చిండ్రు? ఓ సమస్య ఉన్నది కాబట్టి మీరు అందరు కూడా వచ్చిండ్రు. దానికి కూడా న్యాయం అనేది ఉంటుంది. ఆ న్యాయం అనేది ఓనర్ వచ్చి వాళ్ళకి చూపించినప్పుడు ఇది కాదని వీళ్ళకి చెప్పినప్పుడు 3 డాక్యుమెంట్లు చేంజ్ అయినంత ఈ ఓనర్లు ఎక్కడ పోయినరు? 30 సంవత్సరాలు 89లో చందు మహారాజు భార్యతోని కాకుండా కోటి వెంకట ఈయనకు ఇది చేసిండు.